Audio Jungle.
G న్యూస్కి స్వాగతం. నేను మీ నాగార్జున. స్థానిక కమలా కాన్సెప్ట్ స్కూల్ నందు శనివారం ఐకాన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో క్రియేటివ్ స్కూల్ లెవెల్ కలరింగ్ కాంపిటీషన్స్ రెండు వేల ఇరవై ఆరు అట్టహాసంగా నిర్వహించారు. ఈ పోటీలలో నాలుగు వందల ఇరవై ఆరు మంది విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ పుల్లయ్య మాట్లాడుతూ, చదువుతో పాటు విద్యార్థులలో చిత్రలేఖనం వంటి కార్యకలాపాల్లో పాల్గొనడం ద్వారా విద్యార్థుల సృజనాత్మకతను పెరుగుతుందని తెలిపారు. పోటీల్లో పాల్గొన్న విద్యార్థులు తమ తమ ప్రతిభను కనపరిచిన వారికి బహుమతులు అందజేయడం జరుగుతుందని తెలిపారు.
నీ దాంట్లో చూసేస్తుందా? ఎయిరా, ఏం దీ దీనికి కూడా దిక్కులు చూసేట్రా?
అట్టహాసంగా కమలా కాన్సెప్ట్ స్కూల్లో creative level school level coloring competition. స్థానిక కమలా కాన్సెప్ట్ స్కూల్లో ఈ క్రియేటివ్ కలరింగ్ కాంపిటీషన్ ఐకాన్ ఫౌండేషన్ నిర్వహణలో స్కూల్ లెవెల్ నాలుగు వందల ముప్పై మంది విద్యార్థులతో అట్టహాసంగా జరపడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలలో క్రియేటివ్నెస్ని పెంచడం యొక్క- దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ కలరింగ్ కాంపిటీషన్స్లో పిల్లలు వివిధ రకాలైనటువంటి బొమ్మలపై ఎటువంటి కలర్స్ వేయాలి, చిత్రపటాలు ఏ విధంగా గీయాలి, దీనివలన వాళ్ళల్లో సృజనాత్మకతను వెలకతీయటానికి ఈ కాంపిటీషన్ని నిర్వహించడం జరిగింది. ఈ కాంపిటీషన్ ఐకాన్ ఫౌండేషన్ ఆ, తరపున జరిగి జరిపించాము. ఇది పిల్లలు చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఎంతో ఆనందంగా ఎంజాయ్ చేస్తూ ఈ కాంపిటీషన్లో పాల్గొనటం జరిగింది. దీంట్లో ఈ స్కూల్ లెవెల్లో ప్రతి క్లాసు నుండి ఫస్ట్, సెకండ్ ఆ, సాధించిన విద్యార్థులుని టౌన్ లెవెల్కి మరలా కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా తర్వాత మండల్ లెవెల్, తర్వాత డిస్ట్రిక్ట్, స్టేట్ లెవెల్ వరకు ఈ కాంపిటీషన్స్ ఈ ఐకాన్ ఆ, సంస్థ వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఈ ఐ- ఈ కార్యక్రమంలో ఐకాన్ సంస్థ డైరెక్టర్ డిఏ పాల్ గారు కూడా పాల్గొనటం జరిగింది.
నమస్కారం. నేను ఐకాన్ ఫౌండేషన్ డైరెక్టర్ డివి పాల్ గారిని మాట్లాడుతున్నా అండి. ఈరోజు మరి మ- మనకు స్కూల్ లెవెల్లో మన యొక్క icon foundation icon creative kids competition coloring competition school level competition two thousand twenty six భాగంగా ఫస్ట్ సీజన్లో ఆ, మరి ఈ యొక్క కలరింగ్ కాంపిటీషన్ స్టార్ట్ అయింది. ప్రతి స్కూల్ నందు ఈ యొక్క కాంపిటీషన్ చేస్తున్నాం. అందులో భాగంగా మన యొక్క కమలా స్కూల్లో మరి అత్యధికంగా పార్టిసిపేషన్స్ మరి నాలుగు వందల ముప్పై మంది విద్యార్థుల చేత యూకేజీ నుంచి తొమ్మిదవ తరగతి వరకు పాల్గొనడం జరిగింది. అన్ని కలర్స్ చాలా అద్భుతంగా సృజనాత్మకతతో అద్ద అద్దడం జరిగింది. పిల్లలు కూడా, చిన్నారులు చాలా సంతోషంగా, చాలా ఆహ్లాదకరంగా అందరూ పార్టిసిపేట్ చేశారు. అంతేకాకుండా ఈ విద్యార్థులను సమకూరుస్తూ, చక్కగా వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ప్రోత్సహిస్తున్నటువంటి టీచర్స్ అనేకంగా చక్కగా ప్రతి టీచర్ కూడా తమ పిల్లల్లా భావించి అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తూ ఆ, ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది. అలానే ఈ యొక్క టౌన్లో మరి ఏదైతే టౌన్ వైడ్గా టౌన్ వైడ్గా జరుగుతున్న అన్ని స్కూల్స్ నుంచి స్కూల్స్ వైజ్గా కాంపిటీషన్ జరిగిన తర్వాత next second step town level competition ఉండబోతుంది. ఈ టౌన్ లెవెల్ కాంపిటీషన్లో ఎవరైతే ఏ స్కూల్ నుంచి అయితే ఆ, విద్యార్థులు విన్ అయ్యారో వాళ్ళందరూ కూడా ఎవరో ఫస్ట్, సెకండ్ ప్రైజ్ వచ్చినటువంటి ఎవ్రీ క్లాస్, ఈచ్ క్లాస్కి త్రీ త్రీ ప్రైజెస్ ఇస్తున్నాము. First, second, third three prize ప్రతి class U K G to ninth class ఉంటాయి. ఆ వచ్చిన వాళ్ళు ఎవరైతే సెలెక్ట్ అవ్వాలనుకుంటే ఫస్ట్, సెకండ్ మాత్రమే టౌన్ లెవెల్కి ఎలిజిబుల్ అవుతారండి. టౌన్ లెవెల్కి ఎలిజిబుల్ అయినటువంటి వారందరికీ కూడా టౌన్ లెవెల్లో ఉన్నటువంటి ప్రతి స్కూల్ నుంచి కూడా దీంట్లో పార్టిసిపేషన్స్ ఉంటాయి. తర్వాత మండల్ లెవెల్, తర్వాత డిస్టిక్ లెవెల్, స్టేట్ లెవెల్ వరకు ఈ యొక్క కాంపిటీషన్ అత్యధికంగా జరగబోతుంది. ఒక్కొక్క కాంపిటీషన్ ఒక్కొక్క రకంగా ఉత్కంఠంగా జరగబోతున్నటువంటి కాంపిటీషన్స్. ఇక్కడ ఓన్లీ స్కూల్ లెవెల్లే మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందల పిల్లలు పార్టిసిపేషన్ అవుతారు. ఇంకా ఆలోచించండి, టౌన్ లెవెల్లో పెట్టబోతున్నాము. అది అద్భుతమైనటువంటి మహా అద్భుతంగా చేయబోతున్నాము. ఆ అదంతా కూడా మీరు కూడా చూసి ప్రతి ఒక్కరు కూడా, చిన్నపిల్లల తల్లిదండ్రులు వింటున్న మీరందరూ కూడా మీ పిల్లలను సృజనాత్మక శక్తిని పెంచండి. ప్రతి చదువుతో పాటు ఒ- ఒత్తిళ్ళకి లోనవుతున్నారు, సెల్ ఫోన్లకు బానిసలు అవుతున్నారు. వీళ్ళందరినీ కూడా ఒక్కసారి గుర్తుపెట్టుకొని ఆ సెల్ ఫోన్ నుంచి అవాయిడ్ చేయడానికి ఈ యొక్క మార్గం ఎన్నుకున్నాము. మా ఫౌండేషన్ కూడా ప్రతి ఒక్కరు సహకరించాలని ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.